కడపలో తెలుగుదేశం పార్టీ నిర్వహించిన మహానాడు అట్టర్ ఫ్లాప్గా మిగిలిపోయిందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాజీ చీఫ్ విప్ గడికోట శ్రీకాంత్ రెడ్డి అన్నారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ మాజీ సీఎం వైఎస్ జగన్ను విమర్శించడానికే మహానాడు పరిమితమైందని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వ ఏడాది పాలనలో ప్రజలకు ఏం మంచి చేశారో చెప్పుకోలేని అసమర్థ ముఖ్యమంత్రి chandrababu అని ధ్వజమెత్తారు. గత 5 ఏళ్ల పాలనలో చెప్పిన ప్రతి హామీని నెరవేర్చిన విశ్వసనీయత వైఎస్ జగన్దేనని అన్నారు. రాయలసీమను అన్ని విధాలుగా దగా చేసిన chandrababu కు సీమ పేరు చెప్పే అర్హత లేదని ధ్వజమెత్తారు. మహానాడు పేరుతో కోట్ల రూపాయల చందాలను మాత్రం దండుకున్నారని అన్నారు. ఇంకా ఆయన ఏమన్నారంటే, కడప నగరంలో తెలుగుదేశం అట్టహాసంగా నిర్వహించిన మహానాడు తనను తాము పొగుడుకునేందుకు, వైఎస్ఆర్సీపీ పాలనను విమర్శించేందుకు అన్నట్లుగా నిర్వహించారన్నారు. ఏడాది కాలంలో ప్రభుత్వ వైఫల్యాలపై ప్రజల్లో వ్యక్తమవుతున్న వ్యతిరేకతను కప్పిపుచ్చుకునేందుకు chandrababu మహానాడు సాక్షిగా తంటాలు పడ్డారు. ప్రజల దృష్టిని మళ్లించేందుకు పార్టీకి పెద్ద ఎత్తున ప్రచారం తీసుకురావడానికి కడపలో మహానాడు పేరుతో వందల కోట్ల రూపాయల సొమ్మును వెదజల్లారు. మహానాడులో గొప్ప రుచులతో కూడిన ఆహారాన్ని పెడుతున్నామంటూ ప్రచారం చేసుకున్నారు. కానీ మహానాడులో ప్రజల కోసం ఏం చేశారో, భవిష్యత్తులో ఏం చేయబోతున్నారో చర్చ లేకుండా 3 రోజులు గడిపేశారు. కేవలం ys jagan గారిని విమర్శించడమే పనిగా పెట్టుకున్నారు. మహానాడులో మాట్లాడిన నేతలంతా వైఎస్ జగన్ను విమర్శించడమే లక్ష్యంగా చేసుకుని ప్రసంగాలు చేశారు. మహానాడులో పలువురు నాయకులు మాట్లాడిన భాష చూస్తే కనీసం వారికి ఇంగిత జ్ఞానం కూడా లేదని అర్థమవుతోందన్నారు. వైఎస్ జగన్ను తిట్టడమే ఎజెండాగా పెట్టుకున్నారని, కూటమి ప్రభుత్వం మహిళలను నమ్మించి మోసం చేసిందని, అమ్మ ఒడి, ఫీజు రియంబర్స్మెంట్, ఉచిత బస్సు, గ్యాస్ సిలిండర్, చేయూత, ఆసరా, డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ రుణాలు ఇలా ఏ ఒక్క పథకాన్ని అమలు చేయలేకపోయారన్నారు. తాజాగా బనకచర్ల అంటూ chandrababu కొత్త పాట పాడుతున్నారు. చిత్తశుద్ధి అంటే రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయాలి. అలాగే గాలేరు నగరి నుంచి హంద్రీనీవాకు అనుసంధానం చేసే కాలువ పనులను పూర్తి చేయాలి. పోతిరెడ్డిపాడు వంటి ప్రాజెక్టు లేకపోతే రాయలసీమ పరిస్థితి ఏమిటని ఆలోచిస్తే భయం వేస్తోంది. పోలవరం, బనకచర్ల అంటూ ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. గండికోట ప్రాజెక్టులో కనీసం 13 క్యూసెక్కుల నీటిని నిల్వ చేయలేకపోయారు. వైఎస్ఆర్ దానిని నిర్మిస్తే chandrababu నిర్వీర్యం చేశారు. పులివెందుల ప్రభుత్వ మెడికల్ కాలేజీని తీసుకువచ్చి సీట్లను భర్తీ చేసుకునే సమయంలో మాకు అక్కర్లేదని chandrababu మోకాలడ్డారు. పులివెందులకు చెందిన నాయకులు ఇటువంటి దుర్మార్గాలపై ఆలోచనలు చేయాలి. chandrababu తన సొంత పుస్తకంలో ప్రాజెక్టుల నిర్మాణం దండుగా అని రాసుకున్నారు. అటువంటి chandrababu పోలవరం నిర్మిస్తానని చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. పోలవరంను కేంద్రమే నిర్మిస్తానంటే కమిషన్ల కోసం తానే చేపడతానంటూ పోలవరంను నాశనం చేశారు. పోలవరంతో పాటు అనేక ప్రాజెక్టులను chandrababu నిర్వీర్యం చేశారు. chandrababu ఏడాది పాలనలో రాజకీయ కక్షలకు పెంచి పోషించారు. ఈరోజు కడపలో వైఎస్ఆర్ విగ్రహాలను అవమానించారు. chandrababu రాజధాని నిర్మాణం పేరుతో మొబిలైజేషన్ అడ్వాన్సుల ముసుగులో కమిషన్లు దుండుకుంటున్నారు. రివర్స్ టెండరింగ్ ద్వారా ప్రజాధనం దుర్వినియోగం కాకూడదని ys jagan భావిస్తే దానిని కూడా తొలగించారన్నారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చినట్లయితేనే ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు. మహానాడు పేరుతో కోట్ల రూపాయల చందాలు వసూలు చేసుకోవడం, ప్రభుత్వ అధికారులను మహానాడు సేవలో పనిచేయించుకున్నారు. ys jagan ఒక్క సమావేశం పెడితే మహానాడుకు మించి జనం స్వచ్ఛందంగా వస్తారు అని గడికోట స్పష్టం చేశారు.